మా తాత ఎన్టీఆర్ ఆశీస్సులు నా మీద ఉన్నంత వరకు నన్నెవ్వరూ ఆపలేరు. నిన్న వార్ టూ ఈవెంట్లో తారక్ చేసిన కామెంట్స్ ఇవి.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు మన మీద ఉన్నంత కాలం, నా మీద ఉన్నంత కాలం నన్నెవ్వరూ ఆపలేరు.
దాంతోపాటు ఇంకా చాలా మాట్లాడాడు ఎన్టీఆర్. ఇవన్నీ విన్న తర్వాత కేవలం ఈయన సినిమా స్పీచ్ ఇచ్చాడని అనుకోలేం. అభిమానులతో ఇంకేదో చెప్పాడు. ముఖ్యంగా దేవుడు కరుణిస్తే మనందరం కలిసి ముందుకు వెళ్దామని చెప్పాడు తారక్. అంటే రాజకీయంగానూ ఆయన అనౌన్స్ చేశాడేమో అనిపిస్తుంది.
మీ అందరితో ముందుకు వెళ్తాను, ఒక్కడనే వెళ్ళను, మీ అందరితోనే మనందరం కలిసే వెళదాము.
పైగా రాజకీయం మా బ్లడ్లోనే ఉంది, మా బ్లడ్ వేరు మా బ్లేడ్ వేరు అంటూ బాలకృష్ణ ఎప్పటికప్పుడు తమ ఉనికి గురించి చెప్తూనే ఉంటాడు. నందమూరి ఫ్యామిలీలో ఈయన మాత్రమే కాదు, చాలా మంది పెద్ద ఆయన పేరు చెబుతూ ఉంటారు. అది ఆయన మీద వాళ్లకున్న గౌరవం. నందమూరి తారక రామారావు అనేవాళ్ళు లేకపోయి ఉంటే ఈ రోజు తెలుగు రాష్ట్ర రాజకీయాలు మరోలా ఉండేవి. ఇటు సినిమా ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరోగా చక్రం తిప్పిన ఎన్టీఆర్ ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీ పెట్టి అప్పటి వరకు దేశ రాజకీయాలను శాసిస్తున్న కాంగ్రెస్ పార్టీకి సైతం ఎదురెళ్లి విజయం సాధించాడు. పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే ఆయన అధికారంలోకి వచ్చి కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టాడు. అలాంటి పార్టీ నుంచి ఈ రోజు ఎంతో మంది నాయకులు దేశ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పుతున్నారు. ఇక నందమూరి ఫ్యామిలీ కూడా తెలుగుదేశం పార్టీలో ఎప్పటికప్పుడు తమ ఉనికిని చాటుకుంటూ ఉంటుంది. ప్రస్తుతం ఆ పార్టీ పగ్గాలు చంద్రబాబు నాయుడు చేతిలో ఉన్నా కూడా ఫ్యూచర్లో ఆయన జూనియర్ ఎన్టీఆర్ వస్తాడు అని ఆయన అభిమానులు ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. నిజానికి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లోనే తన తాత పెట్టిన పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డాడు జూనియర్ ఎన్టీఆర్. ఎండ వాన అని చూడకుండా పాతికేళ్ల వయసులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం తాత స్టైల్లోనే కాకి బట్టలు వేసుకుని ప్రచారం చేశాడు. మధ్యలో రోడ్డు ప్రమాదం జరిగినా కూడా మళ్లీ హాస్పిటల్ బెడ్ మీద నుంచి రాజకీయ ప్రచారం చేసి అందరినీ ఆకర్షించాడు జూనియర్ ఎన్టీఆర్.
లక్ష కోట్లతో ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామని వాగ్దానాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. మరి ఈ రోజు అమ్మమ్మమ్మ తూచ్ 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 లక్ష కోట్లు కాదు రెండు లక్షల కోట్లు ఖర్చు పెడితే గాని ఆ ప్రాజెక్టులన్నీ పూర్తి కావని చెబుతోంది.
అప్పట్లో ఆయన వాక్చాతుర్యానికి అందరూ ఫిదా అయిపోయారు. ఈయన గాని రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా చాలా మంచి పొజిషన్లో ఉంటాడు అని సీనియర్ పొలిటికల్ లీడర్స్ కూడా చెప్పారు. అయితే పార్టీ ఓడిపోయిన తర్వాత ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ఇంకా చెప్పాలంటే తనకు ఏమీ సంబంధం లేదు అన్నట్టు పొలిటికల్ వైపు అసలు చూడడం లేదు జూనియర్ ఎన్టీఆర్. అయితే ఇక్కడ మరో వాదన కూడా ఉంది. తన కొడుకు లోకేష్ రాజకీయ భవిష్యత్తు కోసం ఎన్టీఆర్ ను చంద్రబాబు సైడ్ చేశాడు అనే వాదన కూడా రాజకీయ వర్గాల్లో చాలా రోజుల పాటు వినిపించింది.
పైకి అలా ఉంటాడు కానీ లోపల మాత్రం తారక్ తన పొలిటికల్ ప్లానింగ్ చేసుకుంటున్నాడనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఎందుకంటే ఈయనకు తెలుగుదేశంలో చాలా మంది ఎమ్మెల్యేలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. దానికి తోడు ఇతర పార్టీల నేతలు కూడా తారక్తో చాలా స్నేహంగా ఉంటారు. అందులో కొడాలి నాని ఒకడు. జూనియర్ ఎన్టీఆర్ కు చాలా కాలం పాటు కుడిభుజంలా ఉన్నాడు నాని. కొన్నిసార్లు వైసీపీలో కొడాలి నాని చేసే కామెంట్స్ వెనుక జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు అనే వార్తలు కూడా వచ్చేవి. ఇవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం పూర్తిగా సినిమాల మీద ఫోకస్ పెట్టిన తారక్ భవిష్యత్తులో ఖచ్చితంగా రాజకీయాల్లోకి వస్తాడు అని అంటున్నారు. తాత పెట్టిన పార్టీ కోసం ప్రాణం ఉన్నంత వరకు కష్టపడతారు అని ఇది వరకు కూడా చెప్పాడు జూనియర్. కాకపోతే తనకు రాజకీయాలు మాట్లాడే వయసు లేదని, ఆ అనుభవం వచ్చినప్పుడు ఖచ్చితంగా పార్టీకి అండగా ఉంటాను అని మాటిచ్చాడు తారక్.
పార్టీకి ఎప్పుడు నా అవసరం ఏ రూపంలో కావాల్సి వచ్చినా కూడా నేను ఆ బాధ్యతని నా పార్టీ వైపు, మా పార్టీ వైపు, మనందరి పార్టీ వైపు తప్పకుండా నేను తీరుస్తానని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
ప్రస్తుతానికి ఈయన ఫోకస్ సినిమాల మీద ఉన్నా కూడా తర్వాతైనా రాజకీయాల్లోకి రావడం ఖాయం. ఇప్పుడు వార్ టూ ఈవెంట్లో ఆయన మాటలు విన్న తర్వాత తారక్ నిజంగానే రాజకీయాలపై కూడా ఫోకస్ చేస్తున్నాడేమో అనిపిస్తుంది. చూడాలిక ఏం జరగబోతుందో.